నమస్తే, welcome to A P thirteen news. వార్తల్లోని ముఖ్యాంశాలు.
న్యూస్ కి స్వాగతం.
ముఖ్య కార్యనిర్వహణ అధికారి, జిల్లా ప్రజా పరిషత్ కర్నూలు వారి ఆదేశాల మేరకు కౌతాళం మండలంలోని అగసాలదిన్నే మరియు కాత్రికి గ్రామ పంచాయతీలలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలను నిర్వహించడం జరిగింది అని మండల ఎంపీడీఓ సుబ్బరాజు తెలిపారు. ఈ కార్యక్రమ ప్రారంభానికి ముందు ప్రతిజ్ఞ చేసిన అనంతరం అధికారులు స్టాండప్ ఇండియా, పీఎం జీవన్ జ్యోతి బీమా యోజన, పీఎం సురక్ష బీమా యోజన, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, తంతి తపాలా శాఖ సురక్ష సమృద్ధి యోజన, టైం డిపాజిట్ల గురించి అవగాహన, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ వైఎస్ఆర్ కిట్, పోషణ అభియాన్ తదితర అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.